మా మిత్రులు మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ గారు, శిల్పారెడ్డి గారు, మహిళా మోర్చా అధ్యక్షురాలు నరసింహరావు గారు, మా యూనివర్సిటీ పద్మారెడ్డి గారు, కళ్యాణ్ గారు, మా యూనివర్సిటీ ప్రొఫెసర్స్కి కూర్చోరండి సార్. పెద్ద మేధావులు అంత ఇక్కడ చూస్తున్నా నేను, మేధావులు అంత ఇక్కడే ఉన్నారు. మీ అందరికీ నమస్కారం. కూర్చుంటారా సార్ మీరు? మీరు మేధావులు కాబట్టి నాలుగు విషయాలు మీకు చెవులేసిపోతా, దాని మీద ఆలోచన చేయండి, దాని మీద నిర్ణయం తీసుకోండి. ఒక పొలిటికల్ పార్టీ ఒక పొలిటికల్ పార్టీ పొలిటికల్ పార్టీకి ఉండేటువంటి ఏకైక ఎజెండా ప్రజల చేత ఆశీర్వాదం పొందడం, వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి పార్లమెంటు స్థాయి వరకు గెలవడం. మీరు ఇప్పుడు ప్రస్తావించినటువంటి చౌక మా భూములు ఆక్రమించుకుంటున్నారు, ఇట్లయితుంది అని మీరు ఎన్నో చెప్పిండ్రు. ఇలాంటి ఉన్నారే లేదు సరే నా మైకుందా చూడు చాలా మంచిగా మాట్లాడు. అట్లా ప్రజాప్రతినిధి అనేవాడు ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించేవాడు. ఈ ప్రజాప్రతినిధి కర్తవ్యం. ఎన్నికైన తర్వాత కనపడకుండా ఉండు, వ్యాపారం చేసుకుడు, ప్రజలిచ్చిన అధికారంతో దౌర్జన్యం చేయడం పొలిటికల్ లీడర్ కర్తవ్యం కాదు. ప్రభుత్వాల యొక్క కర్తవ్యం ఏంటి? అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు కాక, ఏ పార్టీ ప్రభుత్వమైనా కావచ్చు కాక, ఆ ప్రభుత్వాలకు ఉండే ఏకైక ఫిలాసఫీ ప్రజలు మెచ్చే, ప్రజలు నచ్చే, దేశం బాగుపడే, రాష్ట్రం బాగుపడేటువంటి నిర్ణయాలు తీసుకుని అమలు చేయడం బాధ్యత ఉంటుంది. జర ఉండే అన్న నర్సింగ్ అన్న, మేము వచ్చింది మాట్లాడుకోవడానికి వచ్చినాం, ఎన్ని శాలువాల కోసం రాలేదు, జర ఉండు రాదే డిస్టర్బ్ చేయకు. ఇట్లా మీరు మేధావులు ఒక ఐదు నిమిషాలు మాట్లాడిపోతాను. ప్రజలు మెచ్చే, ప్రజలు నచ్చే పద్ధతులు పరిపాలించడం. డెబ్బై ఐదేళ్ళు చూసినాం మనం, డెబ్బై సంవత్సరాలు చూసినాం మనం. అనేక పరిణామాలు జరిగినాయి. ఒకప్పుడు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా కొట్లాడినాం, మామూలు కొట్లాడి కొట్లాడలే. ఏ ప్రజలైతే ఈ దేశాన్ని చల్లగా పాలించమని చెప్పి కోరిండ్రో ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎమర్జెన్సీని పెట్టి మందిని చంపిండ్రో, ఎంతమందిని జైల్లో పెట్టిండ్రో, ఈ దేశం ఎంత వేదన గురైందో మనం చూసినాం. ఆ తదుపరి అప్పటిదాకా మేం తప్ప ఎవడున్నాడు దేశంలో, మాకే ఇవ్వాలి ఓట్లు, మమ్మల్ని ఒడగొట్టగలిగే శక్తి ఎవరికి లేదు, ఒడగొట్టగలిగితే మాకు మేము ఓడిపోవాలి. ఇది ఆనాటి అహంకారం కాంగ్రెస్ పార్టీ. కానీ దేశం బిగపట్టి డెబ్బై తర్వాత ఎక్కడెక్కడో అనామకులను అడ్రస్లను కూడా గొప్ప మేయర్తో గెలిపించి, మేము పిచ్చోళ్ళం కాదు, మేమిచ్చిన అధికారాన్ని మా మీద దౌర్జన్యం చేయడానికి మీరు వాడతారంటే చెల్లదు ఈ దేశంలో, ఇది ప్రజాస్వామ్య దేశం అని చెప్పి ఆనాడు టీవీలు లేవు, సోషల్ మీడియా లేదు, దెబ్బ కొట్టుడు కొడితే దిమ్మ తిరిగిపోయింది, మీకు తెలుసు. ఆ తదుపరి అంత సంకీర్ణ రాజకీయాలు, సంకీర్ణ రాజకీయాలు రాజ్యం వెళ్తున్నప్పుడు స్టెబిలిటీ లేదు, అది అతుకుల పోత సంసారం, ఒకడు నిర్ణయం తీసుకుంటే ఒకడు వ్యతిరేకిస్తాడు. అలా చూసి ఒకే నాకు చూసి ఒక ఐదు సంవత్సరాల కాలంలోనే నలుగురు ఐదుగురు ప్రధానమంత్రులను మార్చిన చరిత్ర కూడా మనం చూసాం. దేశం ఏమనుకున్నది, అయ్యో గిట్లయితే నవ్వే మాట ముందు జారిపేట అయిపోయింది భారతదేశం, స్టెబిలిటీ లేదు, డెవలప్మెంట్ లేదు, బంగారం ప్రపంచ బ్యాంకులో బంగారం కుదబెడితే తప్ప బ్యాంకులలో జీతాలు ఇవ్వని పరిస్థితి చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మనం చూసాం మనం. ఇదంతా చరిత్ర మీకు నాకంటే మీకు తెలుస్తుంది. ఇవాళ రెండు వేల పద్నాలుగు మోడీ గారు భారతీయ జనతా పార్టీకి నాయకుడిగా వచ్చినప్పుడు మొట్టమొదటి అడుగుపెట్టిన గడ్డ హైదరాబాద్. ఇదే ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెడితే నాకు తెలిసి చందాలు ఇచ్చి మీ ఆ మీటింగ్కి వచ్చి మోడీ గారు మేము వెంట ఉంటామని చెప్పి పలికింది. కానీ ఇక్కడ అధికారం రాకపోవచ్చు, కానీ ఇక్కడి ప్రజల ఆశీర్వాదం వల్ల బరకత్తో భారత ప్రధానమంత్రి కాగలిగాడు మోడీ గారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వీళ్ళ యొక్క అలవి కాని హామీ లేదు మోడీ గారు ఎప్పుడుగా అర్థం చేసుకున్నాడు. మీరు గమనించాల్సింది, పార్లమెంట్లో మొట్టమొదటిసారి అడుగుపెట్టి ప్రధానమంత్రి కాగలిగాడు, అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కాగలిగాడు. ఇవాళ అక్కడి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఏ హామీ ఇవ్వకుండా నా ఐదు సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత మీకు నచ్చితే నాకు ఓటేయమని చెప్పాడు.
ఈ దేశ ప్రజానీకం వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి మూడు వందల మూడు సీట్లు గెలిపించి alone Bharatiya Janata Party alone three సీట్లు గెలిచింది. You N D A మూడు వందల ముప్పై పైచీలు గెలిచినప్పుడు ఐదేళ్ళు అయిపోయింది. ఇవాళ మల్కాగిరిలో మొన్న అడుగుపెట్టిండు ప్రధానమంత్రి గారు. ఐదేళ్ల పిల్లగా నుంచి మొదలుపెట్టి చివరి చిన్నపిల్లలు కూడా భుజాల మీద ఎత్తుకొని వచ్చి ముసలుల వరకు ఆ తొక్కిసలాటలో ఆ మొత్తం సెక్యూరిటీ పేట ఎన్ని కంచెలు వేసినా కూడా దాటుకొని వచ్చి ఒకటే నినాదం, ఈసారి మోడీ గారికే మా ఓటు, ఈ దఫా బీజేపీకే మా ఓటు అని చెప్పి వాళ్ళ ఆత్మను ఆవిష్కరించింది. ఇప్పుడే అనుకుంటూ వస్తున్నాం, ర్యాలీ ప్రాంతమే కాదు, ర్యాలీ కంటే ముందు కిలోమీటర్లు అట్లే ఉంది, ర్యాలీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నప్పుడు కూడా అక్కడ దాకా సిద్దిపేట దాకా అట్లే ఉండేది. ఆ ఉద్వేగం, ఆ సంతోషాన్ని పట్టలేక నిన్న నాగర్ కర్నూలులో చెప్పాడు ప్రభాకర్ గారు, దానికి ఇన్ఛార్జ్ ఉండే. నేను ఎక్కడ చూడలేదు, ఒక బంగ్లా, మూడు అంతస్తుల బంగ్లా, నాకే అనిపించింది కూలిపోద్దా అని, ఎందుకంటే ముప్పై నలభై ఏళ్ళ బంగ్లా ఉన్నట్టుంది అది. అట్లా అట్లా స్వాగతం పలికింది. కారణం, ఉపన్యాసాలు ఇస్తే స్వాగతం పలకరు, చెప్పిన మాటకి చేసే పనికి కోయిన్సైడ్ అయినప్పుడు, సింక్రనైజ్ అయినప్పుడు, ఆ ఫలితాలు కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు ఇవాళ ఆ ఆదరణ దొరుకుతుంది. మీరు చూసారు చాలా చాలా సందర్భాల్లో. Even two thousand four to two thousand fourteen U P A సర్కార్ స్టేబుల్ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా ఒక టూ జీ స్కామ్, ఒక కోల్ స్కామ్, కోల్ స్కామ్, మంత్రులే జైలుకు పోయిన సందర్భాలు చూసిండ్రు, మంత్రులే జైలుకు పోయిన సందర్భాలు చూసిండ్రు, ఎంపీలు జైలుకు పోయిన సందర్భాలు చూసిండ్రు, అధికారులు కూడా జైలుకు పోయిన సందర్భాలు చూసిండ్రు. కానీ పది సంవత్సరాల ఈ కాలంలో ఈ దేశంలో ఎక్కడ కూడా ఒక స్కామ్ లేకుండా, మనం తలదించుకునే పరిస్థితి లేకుండా భారత జాతి గౌరవాన్ని కాపాడిన వ్యక్తి మోడీ గారు. అవునా కాదా ఆలోచించండి. అనేక ఆస్పెక్ట్స్ ఉంటాయి గవర్నమెంట్ గవర్నమెంట్కి అనేక ఆస్పెక్ట్స్ ఉంటాయి. అలా ఒక ఆస్పెక్ట్ డెవలప్మెంట్ విషయంలో చూసి ఎప్పుడన్నా కల్పన ఉండనా? ఈ భారతదేశం ఈ కంప్యూటర్ యుగంలో, ఈ రాకెట్ సైన్స్ యుగంలో నా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నా ఆడబిడ్డలు చెంబు పట్టుకొని బయటికి పోతున్నారు. ఆ చెంబు పట్టుకొని బయటికి పోయిన ఆడబిడ్డలకు వెనకట్లుగా కంచెలు లేవని, గుట్టలు లేవని, సాటు లేదని చాలా తలదించుకునే పరిస్థితి ఉందని చెప్పి ఎవరు ఆలోచించలేరు. స్వచ్ఛ భారత్ పేరిట గ్రామీణ ప్రాంతాల్లో చిన్నదే కావచ్చు కాక, ఇష్యూ చాలా చిన్నది కావచ్చు కాక, కానీ నా భారత జాతి ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ మోడీ గారు అని చెప్పి అంటున్నమాట. వాస్తవంగా ఆలోచించండి, నేను చెప్పడం కాదు, ఆలోచన చేయమంటే.
ఇవాళ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ చీపురు ఊడుతుందా అని చెప్పి మాట్లాడుతూ ఉండొచ్చు. ఇవాళ మీకు తెలుసు, మీరు ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా ఆలోచన చేయండి, గ్రామీణ ప్రాంతాల్లో ఇవాళ ఏమాత్రమైన అభివృద్ధి జరిగితే అది డబ్బులు మనవే, ఎక్కడ డిస్ప్యూట్ లేదు. నేను ఎప్పుడు అంటుంటా, మోడీ గారు తన ఇంటికి తెచ్చిపెట్టాడు, కేసీఆర్ గారు తన ఇంటికి తెచ్చిపెట్టాడు. మనం కట్టిన పన్నుల డబ్బు అది కేంద్రానికి కడుతుండొచ్చు, రాష్ట్రానికి కడుతుండొచ్చు, కానీ ఆ డబ్బులైనా దేనికి ఖర్చు పెట్టాలనేటువంటి ఆలోచన ఉండాలి. మీ గ్రామాలలో వేస్తున్న సిమెంట్ రోడ్లు కావచ్చు, కట్టిన మోరీలు కావచ్చు, చౌరస్తాలో వెలిగిన లైట్లు కావచ్చు, నా ఆడబిడ్డల మహిళా సంఘ భవనాలు కావచ్చు, నా గ్రామ పంచాయతీ భవనాలు కావచ్చు, పచ్చగా ఎదుగుతున్న చెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం మీద తప్ప ఇక్కడ ఇది కావు. కానీ నంబర్ వన్ నంబర్ వన్ అని ఉపన్యాసం ఇచ్చిన వాళ్ళు మాత్రం వీళ్ళు అన్నీ మేము చేస్తాం. నేను ఆర్థిక మంత్రి, మీకు తెలుసు, దాని లోతులు నేను పోను. నేను వచ్చినప్పుడు ఎంత అప్పు ఉండే, నేను దిగిపోయేటప్పటికి ఎంత అప్పు అయింది, ఎట్లెట్లా తెచ్చినాం, ఇవన్నీ ఒక ఆస్పెక్ట్. సరే, మేము డెవలప్మెంట్ కోసం అని తెచ్చినాం, అదొక ఆస్పెక్ట్. అంటే గ్రామీణ ప్రాంత ప్రజల మౌలిక సమస్యల మీద ఎట్లా దృష్టి పెట్టిందో ఆలోచించండి పాలకుడిగా, పార్టీగా. రెండోది, ఇవాళ మీరు వాడుతున్న సెల్ ఫోన్స్, మీ ఇళ్ళల్లో ఉన్న టీవీలు అన్నీ కూడా మనకు క్రేజీ ఉండే import imported, made in Japan, made in China, made in America, made in Germany, today made in India, made in India గుర్తుపెట్టుకోండి. రక్షణ రంగంలో కావచ్చు, ఎలక్ట్రానిక్ రంగంలో కావచ్చు, విప్లవాత్మకమైన మార్పు వచ్చింది ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి. ఇప్పటిదాకా వారు ఎవరు మాట్లాడుతూ చెప్పిండ్రు, భారతదేశం అంటే third world country, third world country మేధావుల దృష్టిలో పేద దేశం. ప్రపంచ బ్యాంకు షరతులకు తలొగ్గి భారత ప్రజల ప్రయోజనాలను పణంగా పెట్టి అప్పు చేస్తున్న డిబేట్ చేసాం మనం. ఇవాళ వరల్డ్ బ్యాంక్ అప్పులు లేవు, వరల్డ్ బ్యాంక్ నిబంధనలు లేవు, నో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. ఇవాళ భారతదేశం ఇవాళ తన సొంత కాళ్ళ మీద ఎదగలిగేటువంటి స్థాయికి వచ్చింది. జిఎస్టీ నేను మేధావులు కూడా చెప్పబోతున్నా, జిఎస్టీ ఎప్పుడు స్టార్ట్ అయింది? యూపీఏ హయాంలో స్టార్ట్ అయింది. కానీ ధైర్యం చేయలే, ధైర్యం చేయలే. రెండు వేల పద్నాలుగులో మోడీ గారు వచ్చిన తర్వాత నథింగ్ డూయింగ్ అమలు కావాల్సిందే. ఈ దేశం పురోగమించాలంటే డబ్బులు ట్యాక్స్ వేయబడితే ఈ దేశం బాగుపడిందని చెప్పి ఎక్కడొక్కడ కఠిన నిర్ణయం తీసుకోవాలి. పవర్ ఓరియంటెడ్ పాలిటిక్స్ చేయొద్దు, పీపుల్ ఓరియంటెడ్ పాలిటిక్స్ పాలిటిక్స్ ఉండాలి. ఈ దేశం జనాభా పెరిగిపోతూ ఉంది, కానీ అంతరాలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. ఈ అంతరాలు తగ్గాలంటే ప్రపంచ చిత్రపటం మీద అడుక్కునే దేశంగా ఉండద్దంటే నువ్వు డెవలప్ కావాల్సిందని చెప్పి భావించి జిఎస్టీకి వాళ్ళు పునాదేశం.
నేను అలా ఐదు సంవత్సరాలు పనిచేశాను. మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాల ఆర్థిక మంత్రులు మేము ఐదేళ్ళు పనిచేసాం. అలా అనేక రాష్ట్రాలు తిరిగినాం, అనేక దేశాలు కూడా తిరిగినాం మేము. అందులో ఒక దేశం గురించి మీకు చెప్తా, ఆస్ట్రేలియా. మనం అనుకుంటాం అమెరికా ఎంత డెవలప్ అవుతుంది, ఆస్ట్రేలియా ఎంత డెవలప్ అయింది, నా దేశం చూడు ఎంత పేదరికం ఉంది, వాళ్ళ జనాభా అయింది, వాళ్ళ ఏరియా అయింది, వాళ్ళ వనరులు అయింది, అవన్నీ తక్కువ పక్క పెట్టు. ఆ దేశంలో మాకు చెప్పిన ఫీడ్బ్యాక్ ఏం తెలుసా? జిఎస్టీ అమలు చేసిన మా పాపానికి మీ ప్రభుత్వం ఓడిపోయింది మా దగ్గర అన్నారు వాళ్ళు. అంటే జిఎస్టీ అమలు చేసినందుకు ఆస్ట్రేలియాలో ఆ ప్రభుత్వం ఓడిపోయింది. మరి మీ మోడీ గారు దీన్ని అమలు చేస్తాడా అని అడిగిండు. చేస్తాడని చెప్పాడు. మీ ప్రభుత్వం ఓడిపోద్దని చెప్పిండు. కానీ జిఎస్టీ ఆ పార్లమెంట్లో బిల్లు పెట్టినా నేను కూడా ఉన్నా, మమ్మల్ని కూడా పిలిచింది ఆ పార్లమెంట్కి. అరుదైనటువంటి అవకాశం. సెంట్రల్ హాల్లో ఆ చట్టాన్ని అమలు చేసే సందర్భంలో గంట మోగినప్పుడు నేను కూడా ఉన్నా, మా ప్రస్తావన చేసిన మా కాంట్రిబ్యూషన్ ఉండే. మీరు కొత్తగా అది అమలైన నెల డెబ్బై మూడు వేల డెబ్బై మూడు వేల కోట్ల ఆదాయం. ఇవాళ ఆదాయం ఒక లక్ష ఎనభై వేల కోట్లకు దాటింది భారత ఆదాయం. నలభై ఏడు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టుకోగలిగాం మనం. మీరు ఆలోచన చేయండి. నేను లెఫ్ట్ పాలిటిక్సా రైట్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నాను, కానీ ప్రజ పీపుల్ ఓరియంటెడ్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నాను. ఆ సాహసం ఉండాలి, ఆ ధైర్యం ఉండాలి. ఇవాళ ధైర్యంతో అది వచ్చింది. నేను జిఎస్టీ పురోగమిస్తాను. రెండవది డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అంటే నవ్విండ్రు. మీకు తెలుసు, అతి తక్కువ కాలంలో అతి ఎఫెక్టివ్గా జిఎస్టీ అమలు చేస్తున్న దేశం మన దేశం గుర్తుపెట్టుకో. ఇటు ప్రభుత్వం పోలే, మొత్తం పోలే ఇక్కడ అమలైంది. రెండవది డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అని మోడీ గారు జన్ధన్ అకౌంట్ అని యాభై కోట్ల మందికి అకౌంట్ తెరిచి అంత చేస్తే ఏమన్నా మీకు తెలుసా? చాలామంది మేధావులు చదువు రాదు, వాళ్ళకేం రాదు, డిజిటల్ ట్రాన్సాక్షన్ అంటాడు, కథ ఎక్కడిది, కార్ఖాన ఎక్కడిది అని అమెరికా ఆయన చదువుకున్నా అంటాను అన్నారు. మీకు తెలుసా డిజిటల్ ట్రాన్సాక్షన్ సంపూర్ణంగా అమలు చేయగలిగిన దేశం అమెరికా. పదేళ్ళు పట్టింది, పదేళ్ళు పట్టింది. కానీ నా దేశంలో కంకులు అమ్ముకునే తల్లి, చేపలు అమ్ముకునే తల్లి, కూరగాయలు అమ్ముకునే తల్లి, చివరికి రోడ్ల మీద చిన్న చిన్న బిజినెస్ చేసుకునే తల్లి కూడా పేటిఎం కార్డు ద్వారా ట్రాన్సాక్షన్ జరుగుతున్నమాట వాస్తవం కాదా మీకు చెప్పండి? మీకు తెలుసా? ఎప్పుడైనా ఆలోచన చేసిన ప్రపంచం మొత్తంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ని ఇంత పెద్ద దేశంలో, చదువురాని దేశంలో, పేద దేశంలో సామాన్య ప్రజలు కూడా ఆచరించి అమలు చేసి మూడేళ్లలో పూర్తి చేసే దేశం భారతదేశం. గుర్తుపెట్టుకోండి. గుర్తుగా రాలేదు, ఇక్కడ మోటివేషన్. నేను అడుగుతున్నా, నేను కరోనా మంత్రిగా పనిచేసిన, నాకు తెలిసి అంటే నా గురించి చెప్పుకోవాల్సి అక్కర్లేదు. ఇక్కడనే పక్కకు Mahendra Hills, first patient from Bengaluru, Dubai నుంచి వచ్చి బెంగళూరు దిగితే ఇక్కడికి వచ్చింది. మొత్తం కిటికీలు బంద్ చేసిండు, మొత్తం సున్నం బ్లీచింగ్ పౌడర్ పో పో పోతుంది, వణికిపోతుంది మొత్తం. మీరు ఒక్కరు చంపేస్తే అయిపోతుంటారు, ఈ ఒక్క పురుగులు చంపేస్తే అయిపోతుంటారు, మీరు ఎక్కడ రోగం తీసుకొచ్చినంటారు. నేను తీసుకుపోయి గాంధీలో జాయిన్ చేసిన. జాయిన్ చేసిన నాడు ఏ డాక్టర్ పోతలేడు, ఏ నర్సు పోతలేదు, శానిటైజేషన్ వర్కర్ పోతలేదు, ఆగమాగం ఉన్నది. నేను అనుకున్నా అవును నిజమే, మా వాళ్ళు కామెంట్ చేస్తాను, మంత్రి కింద అక్కడ కూర్చొని ఆదేశాలు ఇస్తాడు, చేత చెప్తాడు అంటాడు, నా కుటుంబానికి నేనే కదా అంటాడు, ఆయన కుటుంబానికి ఆయన ఎట్లు నేనే అంటాడు. నేనన్నా నేనే నిజంగా క్యాప్టెన్, నేను మంత్రిని. ఫస్ట్ ఈ దేశంలో మొట్టమొదటి మంత్రిగా పేషెంట్ దగ్గర పోయి పలకరించింది నేనే. ఫస్ట్ ఫస్ట్ పేషెంట్ పలకరించింది నేనే ట్వంటీ ఫోర్ అవర్స్లో. నేను చెప్పిన ఇగో నేను నేను వచ్చిన నేను వచ్చిన ఆ సందర్భంగా నేను ఒక ఎవ్రీ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మోడీ గారితో మాకు వీడియో కాల్ కాన్ఫరెన్స్ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు, నేను, వారు, అమిత్ షా గారు, మేము ఎవ్రీ టెన్ డేస్. వారన్న మాట ఒకటి చెప్తున్నా, అరే ఈ దేశంలో పేదరికం ఉందన్నమాట వాస్తవం, బస్తీల మయం, ఇది బస్తీల మయం. అందరూ అంటున్నారు చైనా కాబట్టి తట్టుకున్నది, అమెరికా లాంటి దేశమే విలవిల్లాడుతూ ఉంది. ఒక్కొక్క ఇంటర్వ్యూ చూస్తే బాధ అనిపిస్తుంటది. ఒక నర్స్ తన ఇంట్లో భర్తకు చెప్పిపోతుంది ఆ దవాఖానకి, తన పిల్లల్ని చిన్నపిల్లలు వదిలిపెట్టిపోతుంది దవాఖానకి. నేను ట్వంటీ ఫోర్ అవర్స్లో వస్తా అని చెప్పింది, ట్వంటీ ఫోర్ అవర్స్ రాలే, ఫార్టీ ఎయిట్ అవర్స్ రాలే, సెవెన్ డేస్ ఆ శవాల గుట్టల మధ్యలో ఉన్నా అని చెప్పి మెసేజ్ పెట్టింది తన భర్తకి. నేను వచ్చే పరిస్థితి అని చెప్పింది ఆ నర్స్. గట్లాంటి సందర్భంలో ఈ దేశంలో శవాల గుట్టలు గుట్టలు కాలే, శవాల గుట్టలు కాలే. ధైర్యమే మందని ధైర్యాన్ని ఇచ్చి కాపాడే ప్రయత్నం చేసింది. ఇవాళ కరోనా ఈ ప్రజా విలయానికి పరిష్కారం కావాలని చెప్పి థర్డ్ వరల్డ్ కంట్రీ, పేద దేశం వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి ప్రపంచానికి అందించిన దేశం భారతదేశం. అవునా కదా మీరు చెప్పండి. ఇలా ఉత్తగానే ఇలా ఏ రంగాన్ని చూసినా కూడా నేను మన యూత్ అంతా ఎందుకు అట్రాక్ట్ అవుతుండ్రు, ఎందుకు కనెక్ట్ అయిందని చెప్పి నేను అడిగిన కొంతమంది, ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు సార్? మా మోడీ తాత, మా మోడీ తాత మోడీ తాత డెబ్బై సంవత్సరాలు పైబడి ఉన్నాడు, కానీ ఆలోచనలు డిసిషన్స్లో మాత్రం మా యువకులాగా తీసుకుంటుండని చెప్పిండు. అన్న ఏంది నీకేం నచ్చిందని చెప్పాడు. నా అభినందన్, నా భారత మాత రక్షణలో భాగంగా పాకిస్తాన్లో ప్రమాదవశాత్తు దిగిపోతే ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటల్లో నా అభినందన తెచ్చిచ్చిన ఘనత మోడీ గారికి దక్కిందని చెప్పాడు. నా పుల్వామా నా పుల్వామాకి అరే నా కొడుక ఇటుకతో కొడతా రాయితో కొడతా అని చెప్పాడు. ఇది చిన్నగా కనపడుతుండొచ్చు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగినప్పుడు భారత విమానాలకు మూడు రంగుల జెండా కట్టుకొని మన పిల్లల్ని యుద్ధం వైపు తీసుకొస్తున్నప్పుడు మా పిల్లలు కూడా కాపాడమని చెప్పి అప్పీల్ చేసిన కొన్ని దేశాలను గుర్తుపెట్టుకోండి. ఆ పిల్లలు కూడా మనకి తీసుకొచ్చి ఇచ్చారు. ఇవాళ ప్రపంచంలో భారత్కు ఉన్నంత గౌరవం మీరు ఒకసారి ఆలోచించండి. మనం చూడలేదా? మన అమెరికన్ ప్రెసిడెంట్ అబ్దుల్ కలాం అమెరికాకు పోతే బూట్ ఇడిపోలేదా? కోటు ఇడిపోలేదా? మనం నిరసన చెప్తే కేర్ చేసిందా? కానీ ఇవాళ అదే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, అదే ప్రధానమంత్రి అమెరికాకు పోయినా చైనాకు పోయినా రెడ్ కార్పెట్ వేసి వాళ్ళ భుజం మీద మనం చేయగలిగే స్థాయికి ఎదిగిన వాళ్ళు ఎవరో ఒకసారి చెప్పండి. ఇవాళ మొత్తం ప్రపంచంలో నేను అడిగిన ఆ యూత్ అట్రాక్ట్ అవడానికి కారణం చెప్తున్నాను. ఇవాళ ప్రపంచంలో మొన్న ఒక పెద్ద ఆర్థికవేత్త ఒక మాట ఒకటి రాసింది ఆయన, ప్రపంచంలో ఏ చిన్న దేశానికైనా ఆపదొస్తే ఆదుకోగలిగే సత్తా భారత్కు మాత్రమే ఉందని, భారత్కు కనుక ఆపదొస్తే ఆదుకునే సత్తా ఏ దేశంలో అని చెప్పినటువంటి ఆర్థికవేత్త ఉన్నారు ఇవాళ. అందుకే నేను అంటున్నా, ఒకే ఐదేళ్లలో డెవలప్ అయితే అనను, కానీ మార్పులకు నాంది అయితే పలికిన మాట వాస్తవం కాదు. ఇంతెందుకు రైల్వే స్టేషన్ ఇక్కడ పోతే ఎట్లా కంపు ఉండేదే, ఇవాళ ఎయిర్పోర్ట్లు ఎక్కువ ఉన్నాయి. ఇలా two thousand nineteen forty seven to two thousand forty airport సంఖ్య ఎంత? డెబ్బై డెబ్బై ఐదు. ఇవాళ ఎయిర్పోర్ట్ సంఖ్య వన్ ఫిఫ్టీ. ఒకప్పుడు నేషనల్ హైవేస్ ఇవాళ డబుల్ అయినాయి. For day construction eleven kilometres at that time, today twenty eight kilometres per day. ఇవాళ నేషనల్ హైవేస్ నిర్మాణం ఇవాళ ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాల్లో అనేక రంగాల్లో ఇవాళ లెవెన్ పాయింట్ ఫోర్ మొన్న క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద భారత దేశంలో లెవెన్ పాయింట్ ఫోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం. అందుకనే నేను ఒక్కటే మిమ్మల్ని అంటున్నా, ఎక్కడ మచ్చలేదు. బలూచిస్తాన్ పాకిస్తాన్ మనం ఏమనుకునేది గింతంత లేకుండా బెదిరిస్తుండే మన. అక్కడి బలూచిస్తాన్లో ఆకలైతే అన్నం పెట్టింది మనం, గుర్తుపెట్టుకోండి. అక్కడ బలూచిస్తాన్లో మేము కూడా భారత్లో భాగమైతే బాగుండని చెప్పండి నినాదం పుట్టింది బలూచిస్తాన్లో. నా పీఓకే పీఓకే ప్రజానీకానికి భారత ప్రజాస్వామ్యంలో భాగం పంచుకునే చట్టం చేసింది మోడీ గారి నాయకత్వంలో. ఒకే దేశం ఒకే చట్టం అమలు కావాలని చెప్పి ఇవాళ అమలు చేసింది. అన్నిటికంటే important the progressive step which is taken by Modi government, మహిళల రిజర్వేషన్ అని ఎవరు చేస్తారా ఒకసారి వినండి, లాలూ ప్రసాద్ పార్లమెంట్లో ఏం మాట్లాడు ఒకసారి వినండి. మీరు చనిపోయినటువంటి మా ములాయం సింగ్ గారు ఏం మాట్లాడండి మీరు ఒకసారి చూడండి. వాళ్ళకి ఎక్కడండి, వాళ్ళకి మీకు తెలుసా, ప్రపంచం మొత్తంలో మహిళా పైలట్ల సంఖ్య ఎక్కువ ఉన్న దేశం భారతదేశం, గుర్తుపెట్టుకోండి. సైనికులుగా సైనికులుగా పైలట్లుగా అక్కడికి ఎదిగిన ఈ దేశంలో నా మహిళలకు చట్ట సభలలో భాగం కావాలని చెప్పి మొత్తం వ్యవస్థ నడిపేలో కనపడినటువంటి వెలగట్టలేని సాయం చేసినంత మహిళలని చెప్పి ముప్పై మూడు శాతం అసెంబ్లీలో పార్లమెంట్లో చట్టం దమ్ము కనుక ఉందా, అది మోడీ గారి ప్రభుత్వానికి ఉంది. డిబేట్ చేయండి. మీరు ఈటల రాజేందర్ గారు ఉపన్యాసాలు బాగా ఇస్తారు, ఇస్తారు. ఎందుకంటే ఇవాళ ఇవన్నీ ఆనాటికి ఈనాటికి పోల్చండి, తర్కించండి, ఆలోచించండి. ఉత్తగానే ఎస్ ఇవాళ ఎక్కడన్నా ఈ పదేళ్ళ ఒక్క మంత్రి ఈ పని చేసినా చెప్పండి, తప్పు పని చేసినా చెప్పండి. ఎక్కడన్నా రాజకీయాలు ఉంటాయి పోతాయి, కానీ ఒక system, ethics and values the most important factor. మరి రాజకీయాల్లో సరే ఉంటాయి, రాజకీయాల్లో ఒకసారి యాక్షన్ లేట్ ఉంటుంది, ఉంటుంది, అది ఉంటుంది, ఉండొచ్చు. కానీ ఏది ఏమైనా మోడీ గారి ప్రభుత్వంలో స్కాములు లేవు, మోడీ గారి హయాంలో తలదించుకునే చర్యలు లేవు, మోడీ గారి హయాంలో ప్రపంచంలో భారత బిడ్డలుగా ఎక్కడన్నా గల్లెగరేసి నేను భారతీయుడు అని చెప్పుకునే స్థాయికి మాత్రం వచ్చింది దేశం. అందుకని ఇవన్నీ ఉన్నాయి. ఇక డిబేట్ పెట్టుకుంటే ఉండదు కానీ నాకు చాలా మీటింగ్ ఉన్నాయి సండే, ఆలోచన చేయండి. ఇక్కడ నేను మల్కాజ్గిరి వచ్చిన ఆ ముఖ్యమంత్రి పట్టుకున్నాను అంటాడు, ఏం సంబంధం, నీకేం సంబంధం బిడ్డ, నన్ను పట్టుకోమంటాడు ఉన్నారు, నీకేం సంబంధం? అరే నీ ముఖం ఉందా, డిబేట్ చేద్దాం. పార్లమెంట్లో నేనేదో అక్కడ ఓడగొడితే ఇక్కడ గొంతున్నాడు కదా, ఇంత ప్రజాపక్షం ఉంటాడని చెప్పి గెలిపించిన మన వాస్తవం కాదా? రేవంత్ రెడ్డిని ఐదేళ్ళు ముఖం చూపించిందా? నన్ను సావులకు వచ్చిందా పెళ్లి? అరే నీకు ఏమిటి బిడ్డ, ఫస్ట్ నేను పోయేది సావుకు పోతా, తర్వాత పెళ్ళికి పోతా, లేక లేకపోతే ఇరవై ఏళ్ళు అప్రజాతక లీడర్ ఉంటారా నేను చెప్పండి? కళ్ళు నెత్తికెక్కితే కళ్ళు నెత్తికెక్కితే మాట్లాడే మాటలు ఉంటాయి. ముసళ్ళ పనుల ముందట ఇప్పుడు దీని గురించి ఇప్పుడు చెప్పను. తురుమ్ ఖాన్ నేనే నంబర్ వన్, నాకంటే పెద్ద ఎవరని చెప్పిన విర్ర వీగిన కేసీఆర్ లక్ష రూపాయల రుణమాఫీ అమలు చేయలేకపోయిండు ఫైవ్ ఇయర్స్లో. లక్ష రూపాయల రుణమాఫీ. ఈనాడు ఆర్థిక మంత్రి చెప్పిన it is impossible, you can't do చెప్పినాడు. ఏ అట్టట్టాడు కాదు సార్ అని చెప్పినాడు. బడ్జెట్ అంటే ఏందో మీకెరక, అంటే ఉండే కూర్చొని జీతభత్యాలు, పెన్షన్లు, ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్స్ పోయిన తర్వాత ఉండే ఎంత ఉంటుంది నీకు? ఐదు శాతం పది శాతం ఉంటుంది. ఆ డబ్బుతో ఈ సోకంతా చేయాలి. ఆ డబ్బుల్లో మొత్తం డైవర్ట్ చేస్తుంది, నీకు ఏముంటుంది? ఏముండదు. మీకు తెలుసు జీతభత్యాలు కూడా ఫస్ట్ వీక్లో ఇవ్వాలని రూల్ ఉందా అన్నాడైనా. కొన్ని జిల్లాలో ఫస్ట్ వీక్, కొన్ని జిల్లాలో సెకండ్ వీక్, కొన్ని జిల్లాలో థర్డ్ వీక్ ఇచ్చిన చరిత్ర ఉంది. పెన్షన్లు కూడా ముసలికి ఇచ్చే సోషల్ పెన్షన్ కూడా మధ్య మధ్య ఎగబెట్టింది, మీకు తెలుసు.
గా రాష్ట్రంలో ఈయన వచ్చి ఎన్ని హామీలు ఇచ్చిండే. మహిళా పాలసీ సపోర్ట్ కొట్టినాం, రైతు పాలసీ సపోర్ట్ కొట్టినాం, నిరుద్యోగ పాలసీ సపోర్ట్ కొట్టినాం. దేశం ఎక్కడ పోతే నాకే నాకైతే చాలు అనుకున్నాడు అనుకున్నాడు మనం చేసినాం. అవుతుందా అని ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుందా? అవుతుందా? ఎన్ని వేల కోట్లు కావాలి తెలుసా? ప్రతి మహిళకి రెండు వేల రూపాయలు అంటే ఐదు కోట్ల జనాభా, రెండున్నర కోట్ల మహిళలు ఉంటారు. అలా పద్దెనిమిది సంవత్సరాలు తీసేసేయి, మిగతా వాళ్ళంతా ఎలిజిబుల్ కోటిన్నర ఉంటారా ఎంత ఉంటారో, రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఎక్కడైతే ఎక్కడ చేస్తావు? రెండు లక్షల రూపాయలు రుణమాఫీ, రెండు లక్షల పరిధి లోపు రుణమాఫీ, లక్షనే ఆయన చేయలే. ధనిక రాష్ట్రంలో మనసుంటే మార్గం ఉంటుందని చెప్పిన రాష్ట్రంలో ఆయనే అమలు చేయలేటువంటి ఈ రాష్ట్రంలో వచ్చి బుర్రకం లెక్క మాట్లాడితే అయితే అదే కథ చూస్తాం. మాట్లాడుతున్నాడు డిబేట్. మేము మేము కూడా అదే కోరుకుంటున్నాం. వట్టిగా ఉపన్యాసాలు ఇచ్చుడు, వట్టిగా విమర్శించుకోవడం కాదు, డిబేట్ తప్పకుండా చేయాల్సిందే. రేపు కాంగ్రెస్ పార్టీ ఏంది, భారతీయ జనతా పార్టీ ఏంది, నీ సంగతి నీ చరిత్ర ఏంది, మా సంగతి అయితే చూసుకుందాం. కానీ ఒక్కడు మాత్రం ఆలోచన చేయమని చెప్పి కోరుతూ, ఇలా కాంగ్రెస్ పార్టీ ఆయన అంటాడు చూసావా, నాకు పది అయితే నీకు పది అయితే ఏమవుతావు? పదిహేడు సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఇస్తే ఏమవుతావు నువ్వు? కానీ నలభై అరవై సీట్లలో పార్లమెంట్లో డిస్టర్బ్ చేయాలి తప్ప నీకు ఇది ఏం కాదు, నీకు అవుతుంది ఏమన్నా? అందుకని మళ్ళీ వాళ్ళకేసి దండం పెట్టే పరిస్థితి రాకుండా ఇవాళ మోడీ గారు మొన్న ఒక మాట చెప్పాడు, ఎక్కడ సంగారెడ్డి మీటింగ్లో చెప్పాడు, నేను మీ చైతన్యం మీ ప్రేమను చూస్తుంటే ఇట్లా నాకు ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది, మీరు అధికారం ఇవ్వండి, డబుల్ డబుల్ ఫండ్స్ ఇచ్చి డెవలప్ చేయకపోతే నన్ను అడగండి అని చెప్పండి. ఇవన్నీ ఈ మాత్రమైనా మీరు చెప్పే ఈ మున్సిపాలిటీ నిధులు ఇవన్నీ అక్కడి నుంచే అమృత స్కీమ్ అని, ఈ స్కీమ్ అని, ఆ స్కీమ్ అని వస్తారు తప్ప ఇక్కడ ఏంటి డొల్లా, ఇక్కడ ఏం లేదు. ఏమే ఉన్నా నేను కూడా బాధ్యత దానికి, కానీ వింటుందా ఏం లేదు. ఆలోచన చేయండి. ఎక్కడ ఏ ఇంటికి ఎత్తుకుతాండు రెండు వందల కోట్లు పెట్టున్నా, మూడు వందల కోట్లు పెట్టున్నా, నా మీద కింద ప్రయోగాలు చేస్తారు. కేసీఆర్ అంటే ప్రయోగం చేసిండు, మొన్న అంటే కుట్ర చేసిండు, ఏదో అయింది. కానీ ఎప్పుడు జరగవు. నేను ఒకటే, మీకు మీరు నాయకులై, మీకు మీరుగా కథానాయకులై ఇక్కడ డిబేట్ పెట్టండి. ఇవాళ రాబోయే చరిత్ర, రాబోయే పనికి ఆధారంగా చర్చ పెట్టండి. దాని పరంగా మీరు ఆశ్రయించమని చెప్పి కోరుతూ, మీరందరూ కూడా మీకు మీరుగా ఎన్నికల్లో పాల్గొన్నట్టుగా, మీరే గెలిచినట్టుగా భావించి నన్ను నిండు మనసుతో ఆశీర్వదించండి. నేను రెండు రెండు పనులు చేస్తాను, మీకు తెలుసు. ఇప్పుడు కొట్లాడే పని అదే ఉంటుంది. ఒకవేళ అవసరం అవసరమైతే మంత్రిగా ఉంటే ఏ పని చేస్తానో కూడా మీకు తెలుసు కాబట్టి ఇది చేయగలను, అది చేయగలను. నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై తెలంగాణ, భారత మాతాకి జై.